నా వైపు నుంచి రెండు సర్వేలు కేవలం నేనే చేయిస్తా ఉన్నా, ఇంకెవ్వరు కాదు. పైన ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్, మిగతా ఒక సంస్థ, వాటన్నిటినీ కూడా తీసుకొని ఇన్ఛార్జ్ మంత్రి గారి దగ్గర కూర్చొని దాని ద్వారా అభ్యర్థి ఎంపిక జరుగుతుంది. గెలుపే పరమావధిగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. లేనిపోని ఊహాగానాలు అనవసరం. ముఖ్యమంత్రి గారి వైఖరి తెలుసు, నా వైఖరి తెలుసు, ఇక్కడ ఉన్న నాయకుల వైఖరి తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో డీవియేషన్ దీంట్లో ఉండదు. మీడియా మిత్రులకు కూడా దయచేసి నేను చెప్తా ఉన్నా, అనవసర కథనాలు అలవాటుగా రాయకండి దయచేసి. మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఎవరి జోక్యం ఉండదు. కేవలం సూచన సలహాలు తీసుకుంటారు తప్ప decision making based on winnability and surveys. ఆ సర్వే కూడా ఎవ్వరు చేపిస్తలేరు. నన్ను చేపించమంటే నేను రెండు సర్వే టీంలకు ఇచ్చిన. నేను 25 ఏళ్ళ నుంచి దీంట్లో నేను నిష్ణాతుని. పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున మూడు సర్వేలు చేస్తాను. ఇన్ఛార్జ్ మినిస్టర్ గా వాటన్నిటిని తీసుకొని ఏ వార్డు ఎవరికి ఇస్తే బాగుంటది, ఎవరికి ఇవ్వాలి, ఆ సామాజిక కోణాలు, పార్టీ సీనియారిటీ, వారి విన్నబిలిటీ, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మా సూచనలు సలహాలు కూడా తీసుకొని ఇక్కడ డిసిసి ప్రెసిడెంట్ గారు, కొత్వాల్ గారు, ఇతర సీనియర్ నాయకులు తీసుకొని నిర్ణయం జరుగుతుంది. నేను ఒకటి చాలా క్లియర్ గా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, రేపు పోటీ చేయాలని ఉబలాట పడుతున్న వాళ్ళకు కావచ్చు, మీరు నామినేషన్ వేసుకున్నారు, ఎందుకంటే సెంటిమెంట్ కాబట్టి, టైం లేదు కాబట్టి వేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మెన్షన్ చేసుకొని నామినేషన్ వేసిన వాళ్ళనే కన్సిడర్ చేస్తుంది. అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు ఇండిపెండెంట్ ఇటు చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్ గా మా మైండ్ లో నుంచి వెళ్ళిపోతారు. నిజంగా వాళ్ళకు సీట్ వచ్చేది ఉన్నా కూడా కట్ చేస్తారు. పార్టీ మీద నమ్మకం లేకుండా, పార్టీ సిస్టంలో ఇమడకుండా మేము ఇష్టమున్నట్టు చేస్తాము అంటే కుదరదు. మేము ఖచ్చితంగా ఎన్ని నామినేషన్లు పడ్డాయి, ఆడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థిగా పెట్టిండా లేదా అని చూసిన తర్వాతనే టికెట్ డిక్లేర్ అవుతుంది. ఇది చాలా స్పష్టంగా నేను పైన పర్మిషన్ తీసుకొని మాట చెప్తా ఉన్నా. నిన్న ఇన్ఛార్జ్ మంత్రి గారితో కూర్చున్న వారు పిలిపిస్తే ఎట్టి పరిస్థితులలో డిసిప్లిన్. నా వైపు నుంచి రెండు సర్వేలు కేవలం నేనే చేయిస్తా ఉన్నా, ఇంకెవ్వరు కాదు. పైన ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్, మిగతా ఒక సంస్థ, వాటన్నిటినీ కూడా తీసుకొని ఇన్ఛార్జ్ మంత్రి గారి దగ్గర కూర్చొని దాని ద్వారా అభ్యర్థి ఎంపిక జరుగుతుంది. గెలుపే పరమావధిగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది.
లేనిపోని ఊహాగానాలు అనవసరం. ముఖ్యమంత్రి గారి వైఖరి తెలుసు, నా వైఖరి తెలుసు, ఇక్కడ ఉన్న నాయకుల వైఖరి తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో డీవియేషన్ దీంట్లో ఉండదు. మీడియా మిత్రులకు కూడా దయచేసి నేను చెప్తా ఉన్నా, అనవసర కథనాలు అలవాటుగా రాయకండి దయచేసి. మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎక్కడ కూడా ఎవరి జోక్యం ఉండదు. కేవలం సూచనలు సలహాలు తీసుకుంటారు తప్ప decision making based on winnability and surveys. ఆ సర్వే కూడా ఎవ్వరు చేపిస్తలేరు. నన్ను చేపించమంటే నేను 2 సర్వే టీంలకు ఇచ్చిన. నేను 25 ఏళ్ళ నుంచి దీంట్లో నేను నిష్ణాతుని. పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున 3 సర్వేలు చేసిన. ఇన్ఛార్జ్ మినిస్టర్ గా వాటన్నింటినీ తీసుకొని ఏ వార్డు ఎవరికి ఇస్తే బాగుంటది, ఎవరికి ఇవ్వాలి, ఆ సామాజిక కోణాలు, పార్టీ సీనియారిటీ, వారి విన్నబిలిటీ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మా సూచనలు సలహాలు కూడా తీసుకొని డిసిసి ప్రెసిడెంట్ గారు కొంత ఇతర సీనియర్ నాయకులు తీసుకొని నిర్ణయం జరుగుతుంది. నేను ఒకటి చాలా క్లియర్ గా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, రేపు పోటీ చేయాలని ఉబలాట పడుతున్న వాళ్ళకు కావచ్చు, మీరు నామినేషన్ వేసుకున్నారు, ఎందుకంటే సెంటిమెంట్ కాబట్టి, టైం లేదు కాబట్టి వేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మెన్షన్ చేసుకొని నామినేషన్ వేసిన వాళ్ళనే కన్సిడర్ చేస్తుంది. అటు కాంగ్రెస్ పార్టీ ఇటు ఇండిపెండెంట్ ఇటు చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్ గా మా మైండ్ లో నుంచి వెళ్ళిపోతారు. నిజంగా వాళ్ళకు సీట్ వచ్చేది ఉన్నా కూడా కట్ చేస్తారు. పార్టీ మీద నమ్మకం లేకుండా, పార్టీ సిస్టంలో ఇమడకుండా మేము ఇష్టమున్నట్టు చేస్తాము అంటే కుదరదు. మేము ఖచ్చితంగా ఎన్ని నామినేషన్లు పడ్డాయి, ఆడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థిగా పెట్టిండా లేదా అని చూసిన తర్వాతనే టికెట్ డిక్లేర్ అవుతుంది. ఇది చాలా స్పష్టంగా నేను పైన పర్మిషన్ తీసుకొని మాట చెప్తా ఉన్నా. నిన్న ఇన్ఛార్జ్ మంత్రి గారితో కూర్చున్న వారు పిలిపిస్తే ఎట్టి పరిస్థితులలో డిసిప్లిన్.